గత వర్షాకాలంలో సిద్దిపేట పట్టణం జలదిగ్బంధంలో మునిగిపోయింది. దీనికి కారణం ఎవరు? చెరువులు, కుంటలు, నాలాలు కబ్జాకు గురి కావడమే కాదా? మరి తప్పెవరిది? రాజకీయ అధికారుల అండదండలతోని నాలాలపై ఎత్తైన నిర్మాణాలు చేపడితే చూస్తూ ఊరుకోవడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ప్రస్తుతం అదే జరుగుతుంది. మరిన్ని విషయాలు డీబీసీ న్యూస్ ప్రత్యేక కథనంలో చూద్దాం.
నమస్తే, welcome to D B C News Telugu. ప్రతిక్షణం ప్రజల పక్షం. సిద్దిపేట అంటే అభివృద్ధికి మారుపేరుగా చెప్పుకుంటాం, కానీ మేడుపండు తీరోలే అభివృద్ధి అంతా శూన్యంలోకి నెట్టబడుతుంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే సిద్దిపేట కేంద్రం చుట్టూ కూడా అనేక చెరువులు, గొలుసుకట్టు చెరువులు ఉన్నాయి, అలాగే నాలాలు ఉన్నాయి. కబ్జా గురి అవుతున్న పరిస్థితులు అయితే నెలకొన్నాయి. దీనికి సంబంధించి కూడా ప్రస్తుతం సిద్దిపేట జిల్లా కేంద్రంలోని రంగదాంపల్లె చౌరస్తా నుంచి రెడ్డి రెడ్డి ఫంక్షన్ హాల్ పరిసర ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ లైవ్లో చూసినట్టయితే అక్షయ హోటల్ చాలా గ్రాండ్గా కూడా ఇక్కడ ఓపెనింగ్కి సిద్ధంగా ఉన్నది. దీనికి సంబంధించి కూడా ఈ యొక్క హోటల్ చూసినట్టయితే కూడా నాలా మీద కట్టి ఉన్నది. అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చూస్తున్నట్టు పట్టించుకుంటుందా, లేకపోతే మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదా కూడా, అసలు ఇంత నిర్మాణం జరుగుతున్నా కూడా ఏం తెలియనట్టు కూడా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి కూడా ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ నాలా చూసినట్టయితే, ఇక్కడ లైవ్లో చూసినట్టయితే ఈ నాలా వర్షాకాలం వస్తే చాలా దాదాపుగా ఈ నాలా మర్పడగ నుంచి పొన్నాల, అలాగే సిద్దిపేట నుంచి రెడ్డి ఫంక్షన్ హాల్ నుంచి ఇక్కడ రెండు నాలాల మధ్య ఈ యొక్క హోటల్ నిర్మాణం అయి ఉన్నది. అంటే ఈ ఈ నాలా పైనే పక్కకి కనీసం థర్టీ ఫీట్ కూడా వదలని పరిస్థితి ఉన్నది. అది పట్టభూమి కావచ్చు, ఏమన్నా కావచ్చు, నిబంధనలకు విరుద్ధంగా అంటే వ్యవహరిస్తున్న పరిస్థితి ఉన్నది. ఎందుకంటే నిబంధనలను దాటి కూడా ఎవరు వ్యవహరించద్దు. ఎంత పెద్ద హోటల్ కానీ ఏ కట్టడాలైనా కూడా చట్టపరంగా చట్టాలకి లోబడే నిర్మాణాలు అయితే చేపట్టాలి. కానీ ఇక్కడ నిర్మాణానికి చట్టానికి విరుద్ధంగా ఈ యొక్క హోటల్ నడిపిస్తున్నారు, నిర్మాణం చేపడుతున్నారు. దీనికి తక్షణమే కూడా అధికారులు దీని మీద పూర్తి ఎంక్వైరీ చేసి కూడా ఈ యొక్క నాలాలను, కబ్జా చేసిన నాలాలను కాపాడే ప్రయత్నం చేస్తే రేపు ఆ భవిష్యత్ తరాలు కూడా చెరువులు నిండాలన్నా ఏదన్నా కూడా భవిష్యత్ తరాలు కూడా ఉపయోగకరంగా ఉంటుందని కూడా మనం చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి కూడా పూర్తి విషయాలు కూడా కమిషనర్ని అడిగి తెలుసుకుందాం, సిద్దిపేట కమిషనర్ అడిగి తెలుసుకుందాం. మున్సిపాలిటీకి సంబంధించి కావచ్చు, అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులను మరిన్ని విషయాలు కూడా అడిగి తెలుసుకున్నాం. ఎందుకంటే వీళ్ళకు తెలుసా తెలియదా, అసలు పర్మిషన్ ఏ రకంగా ఇచ్చారు, పర్మిషన్ లేకుండానే కడుతున్నారా, మరిన్ని విషయాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు ఈ యొక్క నాలాకు ఎడమ వైపున మనం చూసినట్టయితే కూడా ఈ యొక్క హోటల్ the నిర్మాణం అయితే చేపట్టారు. అంటే గుట్టు చప్పుడు కాకుండా దీని యొక్క సంబంధిత అధికారులు కుమ్మక్కై, హోటల్ యాజమాన్యం అధికారులు కుమ్మక్కై కూడా ఈ యొక్క నిర్మాణం చేపడుతున్నట్టుగా స్పష్టంగా అనిపిస్తుంది. ఇక్కడ నాలా చూసుకోవచ్చు మనం విజువల్లో చూస్తే, ఇది మొత్తం నాలా దాదా చాలా వెడల్పుగా ఉంది. అటు నుంచి చూస్తే జస్ట్ కనీసం ఒక్క గజం కూడా వదిలిపెట్టలేని పరిస్థితులు మనం చూసాము. ఇంకా మరిన్ని విషయాలు కూడా దీనికి సంబంధించి కూడా అధికారులని కూడా పూర్తి సమాచారం మీకు ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. చూస్తూనే ఉండండి D B C news Telugu Siddipet. Municipal కమిషనర్ను కలిసే ప్రయత్నం చేశాను. ప్రస్తుతం అయితే ఫీల్డ్ మీద ఉన్నాడట. అసలు అంటే ఫీల్డ్ మీద సిద్దిపేట లోకల్లో ఉన్నట్టుగా తెలుస్తున్నారు. మనం ఒకసారి ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. పూర్తి వివరాలు కూడా ఆ హోటల్ సంబంధించి గతంలో కూడా ఆ పొలాలలో సీసీ రోడ్ల వేసేదాని విషయంలో కూడా కమిషనర్ వివరణ అడిగితే కూడా వివరణ ఇవ్వలేదు. మరి నిజంగానే ఇక్కడ ఈ యొక్క అక్షయ హోటల్ సంబంధించిన నిర్మాణానికి సంబంధించిన అసలు ఎలాంటి పర్మిషన్ ఇచ్చారు, మరి అలాగే నాలాలకు సంబంధించి కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు కూడా తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడైతే కమిషనర్ గారికి ఫోన్ చేస్తున్నా. కమిషనర్ గారు అయితే ఫోన్ ఎత్తని పరిస్థితి కనిపిస్తున్నది. ఇక్కడ చూసుకోవచ్చు. అంటే గతం నుంచి కూడా ఈ కమిషనర్ గారి యొక్క పరిస్థితి ఎట్లుంటుందంటే, రిపోర్టర్లు పోయి వివరణ అడిగితే ఎప్పుడైనా దాన్ని కావాలనే కాలయాపన చేస్తూ కూడా వివరణలు అయితే చెప్పడు చెప్పడు. గతంలో కూడా అట్లే చేసినాం, ఇప్పుడు కూడా అదే పరిస్థితి. ఏది ఏమైనప్పుడు కూడా ఆ యొక్క అక్షయ గ్రాండ్కి సంబంధించిన హోటల్ సంబంధించిన నాలాకు సంబంధించిన పర్మిషన్లు ఎలా ఉందని కూడా మనం ఇంకొకసారి ప్రయత్నం చేద్దాము. మున్సిపల్ అధికారులు కూడా ఖచ్చితంగా కూడా దీని మీద పూర్తి ఎంక్వైరీ చేసి కూడా ఖచ్చితంగా చర్య తీసుకోవాలని కోరుతున్న పరిస్థితి ఉంది. చూస్తూనే ఉండండి D B C news Telugu Siddipet.